గురుగారు, ఇటీవల వస్తున్న కొన్ని సినిమాలు చూస్తే పురాణాలను మార్చి వాటిలో ఉన్నటువంటి పాత్రలను కూడా మారుస్తూ యథావిధిగా వారు స్వేచ్ఛగా ఆ పాత్రలను తీస్తూ వస్తున్నారు. ఇవి సమాజానికి ఎంతవరకు మేలు చేస్తాయి?
ఇటీవల అన్న పదాన్ని మనం మినహాయించాలి తల్లి. ఎందుకంటే తొలి టాకీ భక్త ప్రహ్లాద నుంచి నేటి కాలంలో వచ్చేటటువంటి చిత్రాల వరకు అన్నింటిలో కూడా పురాణ కథలను స్వేచ్ఛగా వారి వారి ఆలోచనల మేరకు మార్చి చిత్రీకరించిన నేపథ్యంలో నేటి కాలంలో ఇవే వాస్తవాలు, ఇవే కథలు అంటూ పలువురు భ్రమపడే ప్రమాదం ఈనాటి కాలానికి చోటు చేసుకుంది. ఒకనాటి కాలంలో రామాయణ, భారత భాగవతాలు, ఇతర పురాణాలలో ఉండేటటువంటి వృత్తాంతాలను స్వేచ్ఛగా కొంత మార్చి చిత్రీకరించినప్పటికీ మూల గ్రంథాలకు సంబంధించిన జ్ఞానం ఉండడంతో పాటుగా ఆయా కథనాల ద్వారా ప్రధానంగా జాతికి క్షేమం చేకూర్చాలి, ధర్మం బోధించాలి అనే ఉద్దేశ్యం ఉన్న కారణం చేత ఆ చిత్రాలన్నీ విజయవంతమయ్యాయి. అలాగే హైందవ జాతికి కొంత మేలు చేకూరింది. ఈనాటి కాలంలో అలా కాకుండా వక్రీకరించడం, దుష్ట పాత్రలను వీరోచిత పాత్రలుగా మార్చి చూపడం, వ్యక్తిగతమైన కారణాల చేత దుర్యోధనుడు కథానాయకుడు, కర్ణుడు కథానాయకుడు, కల్కి కథానాయకుడు, ఇలా మనం గమనించినప్పుడు కలి కూడా కథానాయకుడిగా సినిమాలు రాబోతున్నాయి. 1, 2 అని కాకుండా అశ్వత్థామ కూడా ప్రతినాయకుడు కానీ కథానాయకుడిగా మార్చే కథలు రాబోతున్నాయి, వచ్చాయి కూడా. గమనిస్తే హిరణ్యకశ్యపుడు కథానాయకుడు, రావణుడు కథానాయకుడు, ఇలాంటి కథలు కూడా పూర్వం వచ్చి ఉన్నాయి. కానీ సూక్ష్మంగా ఆ ప్రతినాయక లక్షణాలు ఉన్నప్పటికీ ధీరోదాత్త, ధీరోద్ధత, ధీరశాంత, ధీరలలిత అనే లక్షణాలతో కథానాయకుడి పాత్రను కూడా రాముడు లేక కృష్ణుడు వీటిని కూడా ప్రత్యేకంగా చూపిస్తూ కథ చివరలో లోకానికి, సమాజానికి మేలు కలిగించేటటువంటి నీతిని అందించే ప్రయత్నం ఆనాటి చిత్రకారుడు చేయగా నేటి కాలానికి ఈ లక్ష్యం తగ్గింది. కథలు పలచనబడిపోయే ప్రమాదం ఉంది. అంతకంటే మించి ఆనాటి కాలంలో సమాజంలో ఉండే దాదాపుగా అందరికీ మూల కథలతో అనుబంధం ఉండేది, మూల కథల పౌరాణిక జ్ఞానం ఉండేది. కుటుంబంలో నానమ్మ, తాతయ్య, బామ్మ, పెద్దలు మూల కథలను చెప్పేటటువంటి వారు నేటి కాలంలో చెప్పేవాళ్ళు లేరు, చెబితే వినేవాళ్ళు అంతకంటే లేరు. కనుక చూచిందే జ్ఞానం అనే ప్రమాదంలో పడి కొట్టుకుపోతున్నారు. శాస్త్రం, ధర్మం చూచిందేది సత్యం అనుకోకూడదు అంటుంది, విన్నది ఏది సత్యం అనుకోకూడదు అంటుంది. చదవండి, తెలుసుకోండి, ఆలోచన చేయండి, ఇది సత్యమవుతుంది. ఊరికే విన్నాం, ఊరికే చూచాం, అవే సత్యాలుగా భావన చేస్తే అసత్యమే సత్యంగా లోకంలో ప్రచారంలోకి వస్తుంది. ఇది సమస్య, ఎదుర్కొంటున్న సమస్య.